జై శ్రీ మాతాజీ. పరమ పూజ్య శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు తెలియచేసిన మరొక సందేశాన్ని మనం తెలుసుకుందాము. శ్రీ గణేశుడు బ్రహ్మాండమైన పవిత్రపరచు శక్తి. ఎవ్వరి చేతను ఈ శక్తి మలినపరచబడలేనిది. ఎంతగా ప్రయత్నించినా మలినపరచబడలేనిది. ఈ శక్తి కేవలం వెనక్కి మరలిపోవచ్చు లేదా కార్యాన్వితం కాకపోవచ్చు. ఏది ఏమైనా ఇది మాత్రం తన సంపూర్ణ రూపములోనే ఉంటుంది. ఈ దివ్యశక్తిని ఏ విధంగా ఉపయోగించాలో మీకు తెలిస్తే మీరు ప్రతి ఒక్కరిని పవిత్రపరచగలుగుతారు. శ్రీ గణపతి పరిపాలిస్తున్న దేశంలో తాము నివసిస్తున్నందున ఆస్ట్రేలియన్లు మొదట తమ పవిత్రతను కాపాడుకొనవలసిన గురుతర బాధ్యత తమపై ఉందని వారు గుర్తించాలి. అనగా వారు తమ ఆత్మ యొక్క పరిశుద్ధతను కాపాడుకోవాలి. అనేకులు కొన్నిమార్లు పవిత్రత అనగా స్థూలంగా తమ లైంగిక జీవితం పవిత్రంగా ఉంటే చాలునని అనుకుంటారు. కానీ అది సరైన దృక్పథం కాదు. అందుచేతనే మీకు కలుషితమైన కళ్ళు ఉండరాదు అని క్రీస్తు ప్రవచించాడు. అంటే మీ కళ్ళు పవిత్రముగా ఉండాలని అర్థం. మీ కళ్ళు మీ అహంకార ప్రత్యహంకారములను తెలియజేస్తాయి. కావున మీ కళ్ళు పవిత్రంగా ఉండాలని క్రీస్తు అంటే మీ ఆలోచనలు పవిత్రంగా ఉండాలని ఆయన అభిప్రాయం. మనమిప్పుడు మీ శక్తిని ఉత్పత్తి చేయు మూలస్థానంలోనికి లోతుగా వెళ్ళి ఆలోచనలు ఏ విధంగా సృష్టింపబడుతున్నాయో ఓ మారు చూద్దాము. మానవుని మెదడు ఓ పిరమిడ్ ఆకారంలో ఉంటుంది. ఇది కేంద్ర బిందువు ద్వారా ఓ శంఖము వలె పైకి ఎత్తబడి ఉంటుంది. ఇదియే బ్రహ్మరంధ్రము. మానవుల్లో మనసు ఆ ఉన్నత స్థాయికి వచ్చినప్పుడు అది తన పరిసరాలకు ప్రతిస్పందించడంలో గొప్ప మార్పులకు లోనవుతుంది. ఉదాహరణకు, ఒక జంతువు దేనినైనా చూసినప్పుడు అది దాన్ని గురించి ఆలోచించదు. అక్కడ ప్రతిస్పందన అనేది సృష్టింపబడలేదు. కానీ మానవుల్లో మాత్రమే శంఖము వలె ఉన్న మెదడు వలన ఇటువంటి ప్రతిస్పందన అనేది సంభవిస్తుంది.
మన మెదడు భాగంలో రెండు రకములైన సాంద్రతలు ఉన్నందున లోన ఉన్న చిత్తము సమాంతర చతుర్భుజ బలాలలోనికి వెళ్ళిపోతుంది. అక్కడ వక్రీభవనమును కూడా చెందుతుంది. వక్రీభవనం చెందడం వలన సమాంతర చతుర్భుజ బలాలు చిత్తము బయట వైపునకు వెళ్ళిపోవునట్లుగా పనిచేస్తాయి. ఆ విధంగా బాహ్యానికి వెళ్ళిన చిత్తం ప్రతిస్పందిస్తుంది. ప్రతిస్పందించినప్పుడు ఆలోచనా తరంగాలు మనలోనికి రావటం ప్రారంభించును. ఉదాహరణకు మీరు ఓ సరస్సును చూశారు అనుకుందాం. ఒక రాయిని ఆ సరస్సులోనికి విసిరినప్పుడు అలలు ప్రారంభమై అవి సరస్సు తీరం వైపుగా ప్రయాణిస్తాయి. తీరం వెనుదిరిగి వెళ్ళిపోయే మరో అలను ఇస్తుంది. అదేవిధంగానే మానవులు దేనినైనా చూసినప్పుడు వారు దానిపై తమ చిత్తమును ఉంచుతారు. ప్రతిస్పందన అనేది ఎల్లప్పుడూ తిరిగి వారికి వస్తుంది. క్రీస్తు ప్రవచన ప్రకారం మనం నిష్కల్మషమైన కళ్ళను కలిగి ఉండాలి. నిష్కల్మషము అనగా అతి సామాన్యంగా చెప్పాలంటే ఉండవలసిన దానికంటే అదనంగా ఏమీ శ్రమము ఉండకూడదు. పాలల్లో కల్తీ ఉందని మనం అంటే శుద్ధమైన పాలు కాక ఇంకా దానిలో మరేమో ఉన్నాయని అర్థం. ఉదాహరణకు మీరు ఒక గోడను చూశారు అనుకుందాం. అది కేవలం ఒక గోడ. గోడ అనగా గోడ మాత్రమే. అక్కడ ఇంకా ఆలోచించడానికి ఏమున్నది కనుక? కానీ ఆత్మ సాక్షాత్కారం పొందని వ్యక్తి ఆ గోడను గురించి కూడా వెంటనే ఆలోచించడం మొదలు పెడతాడు. ఆ మనిషి యొక్క కట్టుబాట్ల ప్రకారం ఆ వ్యక్తి వక్రబుద్ధి కలవాడైతే ఆ గోడను గురించి ఏం ఆలోచిస్తాడో నాకు తెలియదు. కానీ ఓ సాధారణమైన మనిషి మాత్రం గోడను గురించి ఆలోచించడం ప్రారంభించవచ్చు. ఈ గోడ ఎంత ఖరీదవుతుంది, ఏమవుతుంది, మరింకా అది ఇది అంటూ పరిపరి విధాలుగా ఆలోచిస్తాడు. ఒకవేళ ఆ మనిషి డబ్బు మనిషి అయితే అన్ని రకాలుగా డబ్బు సంబంధమైన దృష్టితో చూస్తాడు. ఆ వ్యక్తి అహంకారి అయినట్లయితే ఆలోచనలు కూడా అహంకారపూరితంగానే వ్యక్తమవుతాయి. కలుషితం అంటే ఇదే మరి. మీరు వస్తువులను చూసినప్పుడు వాటి గురించి యోచించవలసిందేముంది? అక్కడ ఏమి ఉండాలో అదే ఉన్నది. కానీ ఆలోచించడం ద్వారా మనం సమస్యలను పరిష్కరించుకుంటున్నామని భావిస్తాము. దేనినైనా చూసినప్పుడు కానీ లేదా ఆలోచించినప్పుడు కానీ ఆ సమస్యను పరిష్కరించవచ్చుననే ఓ విధమైన భ్రమ మానవుల్లో ఉంది.
కానీ అది మాత్రం వాస్తవం కాదు. అది కేవలం భ్రమ మాత్రమే. ఎందుకంటే ఆలోచించడం అనేది మెదడు యొక్క ఓ నిరుపయోగమైన ప్రక్రియ. ఇది ఒక అల తీరం వైపుగా ప్రయాణిస్తూ తీరాన్ని ముంచెత్తగలనని లేదా తీరాన్ని తనలో పూర్తిగా విలీనం చేసుకోగలనని అనుకోవటం లాంటిది. కనుక ఆలోచన అనేది దేన్ని తనతో పాటుగా మోసుకెళ్లలేని ఓ ఖాళీ పాత్ర వంటిది. అది ఏమీ చెయ్యలేదు, ఎలాంటి ఫలితాన్ని తీసుకుని రాజాలదు. కొన్నిమార్లు ఈ విధమైన ప్రకటన ఓ పెద్ద అతిశయోక్తిగా కనిపించి, శ్రీ మాతాజీ, మేము అది ఇది ఆలోచించి ఇలా చేశాము కదా, అదెలా జరిగిందంటారు అని అంటూ ఉంటారు. కానీ మీరు ఆలోచించి ఏమీ చెయ్యలేదు, సహజ సిద్ధంగానే చేశారు. అచేతనము మీకు సహకరించి మీకు భావనలను, ప్రేరణను ఇచ్చింది. మీరు ప్రతి ఒక్కటి ప్రేరణ ద్వారా మాత్రమే నిర్వర్తించారు తప్ప మీ స్వంత ఆలోచనల ద్వారా కాదు. ఆలోచనల ద్వారానే సాధించామని మనం అనుకుంటాము. మనం మన అహం అహంకారాన్ని వదిలేసుకోవాలి. కనుక మనం ఇక్కడ ప్రేరణ ద్వారా పొందామనేది ఒప్పుకోవాలని అనుకోము. అచేతనమునకు వాత్సల్యము ఉన్నందున అది మీకు కావలసిన సమాచారమును అందిస్తుంది. దానికి మీ పట్ల ప్రేమ ఉన్నందున హఠాత్తుగా మీరు ఏదో ఒక విషయాన్ని అక్కడ కనుగొంటారు. కనుగొనే వైపుగా మీరు నెట్టివేయబడతారంతే. తన సాపేక్షతా సిద్ధాంతం ఏదో తెలియని మారుమూల ప్రదేశం నుండి ఆవిర్భవించిందని ప్రకటించిన ప్రముఖ శాస్త్రవేత్త ఐన్స్టీన్ గురించి మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే తెలిసినదంతా ముందు నుంచే ఉంది. ఆలోచించగలిగే మీ మెదడు ద్వారా తెలియని దాన్ని కనుక్కోలేరు. చైతన్యపూరితమైన మెదడు ద్వారా మాత్రమే కనుగొనగలరు. మీరు కలుషితమైన కళ్ళను కలిగి ఉండరాదు అని క్రీస్తు ప్రవచించినప్పుడు కలుషితమైన కళ్ళు అనగా మోహపూరితమైన నేత్రములని మనం అర్థం చేసుకుంటాము. కానీ నేనింకా ముందుకు వెళ్ళి చెప్పదలుచుకున్నదేమిటంటే, మన చిత్తము ఎంతటి పవిత్రంగా ఉండాలంటే మనం ఓ వస్తువును చూసినప్పుడు ఎలాంటి ప్రతిఫలాపేక్ష లేకుండా ఆ వస్తువును కేవలం ఆనందించడం మాత్రమే చేయగలగాలి.
నేనొక అందమైన వస్తువును చూస్తే కేవలం దాని అందాన్ని మాత్రమే ఆనందిస్తుంటాను. ఆ వస్తువును పొందాలని గాని, దాన్ని గురించి ఆలోచించాలని గాని, దాన్ని తిరిగి ఆనందించాలని గాని అనుకోను. దాన్ని ఉన్నది ఉన్నట్లుగానే ఆనందిస్తాను. మీరు దాని బాహ్య సౌందర్యమును మాత్రమే ఆనందించినచో మీరు మళ్ళీ దాన్ని సృష్టించగలరేమో. మనకు పవిత్రత పట్ల అంతటి సమర్థత ఉండాలి. సహజ యోగమును ప్రజలు కొన్నిమార్లు ఓ రకమైన నిర్బంధ విధానమని భ్రమిస్తుంటారు. తాము సహజయోగంలో సామాన్య లౌకిక జీవితాన్ని గడపలేమని, తాము సాధించిన స్వేచ్ఛను, స్వతంత్రాన్ని సహజయోగంలో అనుభవించలేమని అనుకుంటారు. కానీ మనచే ఇంతవరకు ఖండించబడిన ఈ సద్గుణం లేదా ఈ ధర్మం అనేది నిజానికి మన మనుగడకే ఆధారం. ఇది మన లక్షణం, మన బంగారం, మన ధనం, మన ఆస్తి, మన రక్షణ. దీన్ని మనం కోల్పోయాము. మళ్ళీ మనల్ని మనం ఓ మారు కేవలం నిర్మలపరుచుకోవాలి. అది అక్కడే ఉంటుంది. ఎందుకంటే అది మౌలికంగా శాశ్వతమైనదైతే అది ఎక్కడికి పోదు, శాశ్వతంగా నాశనం కాపడదు. ఇత్తడి లేదా అలాంటి ఇతర లోహాలు వాతావరణం వలన కప్పబడిపోయి నల్లగానో ఎర్రగానో పసుపు వర్ణంలోనికో లేదా మరే ఇతర వర్ణంలోనికో మారిపోయి తుప్పి పట్టినట్టు ఉంటాయి. కానీ వాటిని బాగా తోమినప్పుడు అవి వెనుకటిలాగానే తయారవుతాయి. అదే బంగారం అయితే ప్రకాశవంతంగానే ఉంటుంది. ఏ మురికి కాలువలోనే కాలువలోనే పడేసి తుప్పు పడేటట్లుగా చేస్తే దాన్ని మనం చూడలేము. అది అన్నింటితో కలిసిపోయి అంతమొందిందని, అక్కడ లేదని అనుకుంటాము. కానీ అది మాత్రం ఎప్పటికీ అక్కడే ఉంటుంది. మన అమాయకత్వం మనలోనే ఉంటుంది. అంతం కాకుండా అక్కడే కప్పివేయబడి ఉంటుంది. మేఘావృతమై కప్పివేయబడిన వినీలాకాశం వలె అది ఇప్పుడు వాతావరణం వలన కప్పివేయబడింది. అందుకే తప్పు చేశామనే భావన మీరు కలిగి ఉండవద్దని నేను చెప్తూ ఉంటాను. అలాంటి భావన మీలో ఉన్నప్పుడు మీరు బలహీనమైన చేతిని, బలహీనమైన మెదడును, అస్థిరమైన మనస్సును కలిగి ఉండి మిమ్మల్ని మీరు పవిత్రపరుచుకోవాలని అనుకోరు. కానీ అమాయకత్వం మాత్రం ఎల్లప్పటికీ మన యందే దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉంటుంది. మీరు కేవలం దాన్ని సమీపించాలి. ఆ నిమ్ నిర్మలపరిచే కార్యమును మన కోసం చేయుటకు శ్రీ గణేశుడు ఉన్నాడు. ఆయనే పవిత్రపరుస్తాడు. ఆయన నిర్మలత్వానికి నిలయం మాత్రమే గాక నిర్మలపరిచే కార్యక్రమాన్ని కూడా చేస్తాడు.
నిర్మలత్వానికి నిలయమైన వ్యక్తి లేదా దైవం మాత్రమే ఈ పని చెయ్యగలడు. ఏ విధంగానంటే, మీరు సబ్బును గమనించండి, అది శుభ్రంగా ఉంటూ శుభ్రపరిచే గుణాన్ని కలిగి ఉంటుంది. ఒకవేళ అది శుభ్రంగా లేకపోతే అప్పుడది అపరిశుభ్రపరుస్తుంది. అదేవిధంగా మన అమాయకత్వం కూడా పరమ పవిత్రమైనది. కనుక మన అమాయకత్వమే మనల్ని బాగు చేయగలుగుతుంది. చూడండి, ఏదైతే మరుగున పడి ఉన్నదో, ఏదైతే మనచే అణచివేయబడిందో, ఏదైతే మనచే లెక్క చేయబడలేదో, ఏదైతే మనచే గౌరవింపబడలేదో ఆ అమాయకత్వం మనకు సహాయం చేయుటకు ముందుకు వస్తున్నది. మనలోనే ఉంటూ దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నది. మనలో ఎన్నో శాశ్వతత్వము కలిగిన విషయాలు ఉండడం అనేది నిజంగా అదృష్టమనే చెప్పాలి. లేకపోతే మనుష్యులు చాలా కాలం క్రిందటే అంతరించిపోయి ఉండేవారు. వారు తమ శీలంతోనూ తమ నడవడిక యొక్క నిజమైన శక్తితోనూ చెలగాటమాడుతున్న తీరు వల్ల వారెప్పుడు నా ఎప్పుడో నామరూపాలు లేకుండా అంతరించిపోయి ఉండవలసిందే. ప్రతి మతములో మనల్ని ఆకట్టుకునే సందేశం, మీరు సక్రమమైన జీవనాన్ని, ఓ సాధు జీవనాన్ని గడపాలి. ఎందుకంటే మీలోని సద్గుణ సంపత్తిని ప్రకాశింపచేసి కళకళలాడేటటువంటి మీ స్వస్వరూపాన్ని మీరు చూడగలగాలి. అతి చురుకైన జీవనాన్ని గడిపే ఓ వ్యక్తిని చూడండి. అతని ముఖం పాలిపోయి దుఃఖపూరితమైన అన్ని రకములైన విచారాలకు సంబంధించిన చారికలు ఆ వ్యక్తి ముఖంపై ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. కానీ శ్రీ గణేశుని యొక్క వివేకం, ప్రకాశవంతమైన పవిత్ర తేజోపుంజములు, అమాయకత్వము, ఆనందము, ఆనందాన్ని ఆస్వాదించే విధానం, ఆనందాన్ని వ్యక్తపరిచే విధానం వలన వ్యక్తి ప్రకాశించడం ప్రారంభిస్తాడు. శ్రీ గణేశుడు ప్రపంచంలోని సకల ఆనందాలకు మూలము. మీరు సహస్రారమును చేరినప్పుడు కలిగే ఆనందమును నిరానందము అని అంటారు. నిరా అనేది నా పేరని మీకు తెలుసు. ఆనందము అనగా ఆనందమని అర్థం. నిరా అనగా ఆనందం తప్ప వేరే ఏమీ లేను లేనటువంటిదని అర్థం. అక్కడ పరిపూర్ణమైన ఆనందం ఉంటుంది. ప్రతిస్పందన లాంటిదేమీ లేకుండా కేవలం ఆనంద ప్రవాహంలో మునిగి తేలుతుంటారు. ఈ గుణము కూడా శ్రీ గణేశుని గుణము నుండి ఉద్భవించినదే. శ్రీ గణేశుడే మనలో నిరానంద గుణమును పరిణమింపచేస్తాడు. ఆయన క్రమక్రమంగా పరిణామం చెందుతూ ఆజ్ఞాచక్రం వద్ద క్రీస్తుగా మారిపోవును.
అనగా ఆయన పరిణామం చెందుతాడని కాదు. మొలకెత్తిన విత్తం విత్తనం వృక్షరాజముగా మారటమును మనం చూస్తాము. చిట్ట చివరి వరకు మనం చిన్న పిల్లల వలె ఆ వృక్ష భా ఆ వృక్షం పైభాగాన కూర్చుని ఆనందిస్తుంటాము. ఆ ఆనందమును మన పరలోకపు తండ్రి మనకు సహస్రారంలో ప్రసాదించాడు. ప్రస్తుతం పూజా విధానం గురించి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. ఇది సహజ యోగంలో అతి ముఖ్యమైన విషయం. కానీ రెండు కారణాల వలన అందరూ పూజలో పాల్గొనకూడదు. కొన్ని మార్లు పూజకు వచ్చిన వారిలో కొందరు అనర్హులైన వారు ఉంటారు. అలాంటి వారు పూజకు ప్రతిస్పందిస్తారు. వారు పూజకు అర్హత లేనివారు కనుక వారు తమ అనర్హతను కప్పిపుచ్చుకొనడానికి గాను ఏదైనా సాకును వెతుక్కోవాలి కదా. అందుకని వారు ఈ పూజ అసలు ఎందుకు చేయాలి, ఇది ఉపయోగ ఉపయోగకరమైనదేనా అని ఈ విధంగా ఏమేమిటో అనుకుంటారు. కనుక మనం ఓ ఫలానా వ్యక్తి పూజకు అర్హుడా కాదా అని తెలుసుకోవాలి. ఒకవేళ ఆ వ్యక్తి అనర్హుడైతే పూజకు అర్హుడయ్యేంత వరకు అతన్ని ఒంటరిగా వదిలేయటం ఉత్తమం. ఎందుకంటే అనుమానాల్లాంటివన్నీ ఇతరుల చైతన్య తరంగ ప్రవాహాన్ని అడ్డుకుంటాయి. అంతేకాక అతను ఇతరులకు సమస్యలను కూడా సృష్టించవచ్చు. కనుక విశాల హృదయం లోపించిన వ్యక్తి, పూజ అంటే ఏమిటో తెలియని వ్యక్తి పూజలో పాల్గొనుట విజ్ఞత అనిపించుకోదు. దైవాన్ని, ప్రత్యేకించి శ్రీ గణేశుని పూజించడం అంత సులభమైన విషయం కాదు. శ్రీ గణేశుణ్ణి పూజించువారు స్వయంభూ అనగా భూమాతచే సృష్టించబడిన శ్రీ గణేశుణ్ణి తాము పూజిస్తున్నామా లేదా అని తెలుసుకోవాలి. మరి ఏ ఇతర గణేశుణ్ణి పూజించకూడదు. ఒకవేళ వారు ఆత్మ సాక్షాత్కారులు కాకపోతే వారు ఆయన్ని పూజించలేరు, ఆయన్ని గురించి యోచించనూ లేరు, ఆయన నామాన్ని సహితం ఉచ్చరించలేరు. నిజానికి ఆయన్ని సమీపించడం చాలా కష్టం. కానీ ఆత్మ సాక్షాత్కారం పొందిన వెంటనే మీరు చేయవలసిన మొట్టమొదటి పని శ్రీ గణేశుణ్ణి పూజించటం. ఎందుకంటే ఆ ఆధారంతోనే మీరు ఆత్మ సాక్షాత్కారం పొందడం జరిగింది. శ్రీ గణేశుడే ప్రప్రథమంగా శిలువ మీదకెక్కినారు, పునరుత్థానం చెందారు, మీ కొరకు ఆత్మ సాక్షాత్కార మార్గమును తెరచినారు. కనుక ఏ దేవుణ్ణి పూజించాలన్నా ముందుగా గణపతిని అత్యంత గొప్ప సమర్పణ భావంతో పూజించాలి. ఆయన మీ కొరకే అత్యంత గొప్ప పరిణామక్రమ ఉత్థానమును సాధించి పెట్టారు.
మీరు మీ ఆత్మ సాక్షాత్కారమును ఎటువంటి కష్టం లేకుండా సులువుగా పొందడానికి వీలుగా ఆయన మీ కొరకు మానవునుగా జన్మించి బాధలు అనుభవించి సిలువుపై మరణించడం జరిగింది. ఈనాడు మనం ఈ ఆత్మ సాక్షాత్కారం చాలా సులభం అని అంటున్నాము. మీరు ఈ ఆత్మ సాక్షాత్కారాన్ని ఇంత సులభంగా పొందటానికి, దానికై మార్గమును ఏర్పరచడానికి జనులు ఎంతగా కష్టపడినారో మనం మర్చిపోతున్నాము. అనగా నేను సులభంగా పెర్తు నగరానికి వచ్చినట్లుగా అన్నమాట. నేను పాఠశాలల్లో చదివే రోజుల్లో పెర్త్ అనే పదాన్ని చదివేదాన్ని. భారతీయులు ఊరికే అలా ఎగిరి పెర్త్ చేరుకోగలగడాన్ని నేను ఊహించుకోలేకపోయాను. కానీ నేడు అది సాధ్యపడింది. ఎంతోమంది కష్టపడి సాధించడం వలన భారతదేశం నుండి పెర్తుకు అతి సులభంగా చేరుకోగలుగుతున్నాము. ఎందరో దీనికోసమే అహర్నిశలు పనిచేశారు, ఎన్నో త్యాగాలు చేశారు. విమాను విమానం తయారు చేయడంలో ఎందరో మరణించి ఉండవచ్చు, ఎంతో మందికి గాయాల్లాంటివి తగిలి ఉండవచ్చు. వారి త్యాగాలను మనం ఈనాడు మనం మన లాభాలకే ఉపయోగించుకొనడం మన అదృష్టమనే చెప్పాలి. ఇదే విధంగా ఆధ్యాత్మిక ఉత్థానంలో ఇది చాలా సులభము అని మనం అంటే మీరు అనుకున్నంత సులభం కాదు. ఎందుకంటే యుగ యుగాల నుండి చాలా తీవ్రంగా దీని విషయంలో కృషి జరిగింది. శ్రీ మాతాజీ కూడా దాన్ని సాధించడానికి చాలా కష్టపడి పనిచేశారు. ఎవరో ఆ పనిచేశారు కనుక సులభమైనచో ఇదెందుకు ఇంత సులభంగా ఉన్నదని అనుమానించడానికి బదులుగా మీకది కష్టం కానందుకు మీరు మీ అదృష్టానికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. మీరు ఇంకా ఏమైనా దానికి సహకరించదలుచుకుంటే మంచిది, అలాగే చేయండి. కానీ మొదట లభించిన దాని వలన ప్రయోజనం పొందండి. ఆ తదుపరి దానికి ఇంకా అధికంగా మీ సహకారాన్ని జోడించవచ్చు. మీకు సాధారణమైన విమానమే తెలియకుంటే ఇక క్లిష్టతరమైన దాన్ని మీరెలా చేరు చేయగలరు? ఇంతవరకు సాధింపబడినదంతా ఆత్మ సాక్షాత్కారము మరియు శ్రీ గణేశుని యొక్క నిర్మలపరచు శక్తి అని మొదట మీరు గ్రహించండి. శ్రీ గణపతిని మీలో స్థాపించుకొనండి. మొదట మీరు ఆయన్ని మీలో స్థాపించుకున్న పిదప ఆ శక్తిని ఇతరుల కోసం, మీ బాగు కోసం మీరు నేర్చుకున్న సహజయోగ పద్ధతులను బహు చక్కగా మెరుగులు దిద్దుకొనడానికి గాను మీరు ఉపయోగించుకొనవచ్చు.
శ్రీ గణేశ తత్వము చాలా బ్రహ్మాండమైనదని నేను చెప్పగలను. శ్రీ గణేశుడు సహజయోగులందరికీ అత్యంత ముఖ్యుడైనందున ఈ తత్వం యొక్క అన్ని అంశాలను కూలంకషంగా అర్థం చేసుకొనుట మంచిది. ఈ తత్వం ఎంతగానో విస్తరించి ఉన్నందున, ఇది ఎంతో సూక్ష్మమైనందున దీనికి సంబంధించిన అన్ని అంశాలను అర్థం చేసుకొనటం అంత సులభమైన విషయమేమీ కాదు. మీరు చేయవలసిందేమిటంటే సముద్రములో నీటి బిందువు కలిసిపోయినట్లుగా దానిలో ఏకమైపోవడమే. సముద్రముతో ఒకటిగా ఏకమైపోతే మీరే సముద్రముగా మారుతారు. శ్రీ గణేశ తత్వంతో ఒకటిగా ఏకమవ్వండి. అది ఆ విధంగా ఫలితాన్నిస్తండి ఇస్తుంది. కానీ దాన్ని అర్థం చేసుకొనుటకు మీ మెదడును ఉపయోగించాలనుకుంటే మాత్రం మీ మెదడు దాని యొక్క కనురెప్పపాటును సైతం గ్రహించలేదు. కనుక మొత్తం కార్యక్రమానికి అంతటికీ వినమ్రులై ఉంటూ ఆ తత్వముతో పాటు కేవలం ఏకత్వం పొందటానికి మాత్రం ప్రయత్నించండి. ఫలితాన్ని సాధించగలిగిన వారు తామే స్వయంగా ఆనంద స్వరూపులుగా తయారైనట్లుగా తెలుసుకుంటారు. వారు ఇతరులకు పరమానందాన్ని, శాంతిని ఇవ్వగలిగే విశిష్ట లక్షణాలను సంతరించుకుని ఉంటారు. ఈ మధురానుభూతిని ప్రసాదించుటకు కేవలం వారు ఆ ప్రదేశంలో ఉంటే సరిపోతుంది. నాకు ఆస్ట్రేలియాపై సంపూర్ణ విశ్వాసం ఉంది. ఏదో ఒకనాడు ఇక్కడ తప్పకుండా చాలా గొప్పగా సహజయోగాభివృద్ధి జరుగుతుందని నాకు గట్టి నమ్మకం ఉంది. ఈ ప్రదేశంలో ఆ విధంగా జరిగినప్పుడు మనం ఇతర ప్రాంతాల్లో చాలా గొప్ప ఫలితాలను సాధించగలుగుతాము. నేను కష్టించి పని చేయవలసి ఉంది. మీరంతా ఈ దేశం యొక్క ప్రాముఖ్యతను, ఆస్ట్రేలియన్లుగా మీ ప్రాముఖ్యతను అర్థం చేసుకొనుటగాను మరింతగా శ్రమించాలి. పెర్తు ప్రజలకు ఇచ్చే గొప్ప సందేశమేమంటే, ఈ కేంద్రము ఒక ద్వారము. ఇది శ్రీ గణేశుని ద్వారము. ఎక్కువ మంది సత్యాన్వేషకులను మీరు గుర్తించాలి. సహజ యోగమును అనుమానించే వారితో పోట్లాడవద్దు. కాలక్రమేణా వారంతా సహజ యోగంలోనికి రాగలరు. వారు రాకపోతే నిరాశ చెందవద్దు. సరే కానివ్వండి, అదంతా వారి ప్రాప్తం. ఆ విషయమై వాదించుకోవద్దు. అలాంటి వారితో అనవసరంగా తర్కిస్తూ మీ శక్తిని వృధా చేసుకోవద్దు. వారికి బంధనివ్వడం ద్వారా, మీరు ఉపయోగించే నిర్మల విద్యల ద్వారా వారిని ఒప్పించే అనేక మార్గాలు మనకున్నాయి. నిరాశ చెందకండి.
వారు అజ్ఞానులైనందున వారిని కోప్పడకండి. మీ గత చరిత్రను, మీరు ప్రారంభంలో సహజయోగం పట్ల ప్రవర్తించిన తీరును ఓ మారు గుర్తుకు తెచ్చుకుంటే అప్పుడు మీరు వారి పట్ల దయామయ దృక్పథంతో వ్యవహరిస్తారు. దయామయులై మెలగండి. కాలక్రమేణా సత్యాన్వేషకులంతా రాగలరు. మనం సహజయోగ ద్వారములను మూసేలోగానే వారంతా లోనకు వచ్చి ఉండటమును మనం చూడగలము. భగవంతుడు మిమ్మల్ని ఆశీర్వదించుగాక. జై శ్రీ మాతాజీ, జై శ్రీ మాతాజీ, జై శ్రీ మాతాజీ.